ఐటీలో ఎంట్రీ కావాలా ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో టూ వీక్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి చేతికి అందొచ్చిన చెట్టంత కొడుకు ఉన్నత శిఖరాలకు ఎదిగి మమ్మల్ని సాకుతాడు అనే సమయంలో రోడ్డు ప్రమాదం రూపంలో ఆ కొడుకును తీసుకువెళ్లిపోయింది సిద్దిపేట జిల్లా అకనిపేట మండలం మచిరెడ్డి తండాకు చెందినటువంటి ప్రవీణ్ జార్ఖండ్ లో ఉద్యోగరీత్యా గత సంవత్సరం నుండి అక్కడ పని చేస్తున్నాడు గత రాత్రి ప్రవీణ్ కు గుర్తు తెలియని వాహనం ఆయన అక్కడ మృతి చెందడం జరిగింది మనం ప్రవీణ్ గ్రామంలో ఉన్నాము అసలు ప్రవీణ్ ఎప్పుడు అక్కడికి వెళ్ళాడు అసలు ప్రమాదం ఎప్పుడు జరిగింది అనేది మాత్రం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనుకున్నాం నా స్థానంలో నా కోరుకుంటే జార్ఖండ్ కు ఉపాధి నిమిత్తం పోయినటువంటి ప్రవీణ్ అయితే ఆ రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం జరిగింది ప్రస్తుతం అయితే మనము మసిరెడ్డి తండా వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చాము అంటే ఆ ప్రవీణే వాళ్ళ కుటుంబ పోషణ మొత్తం కూడా చూసుకున్నది దాదాపు ఒక పద్దెనిమిది నెలల నుంచి ఆయన జాబ్ చేయడం జరుగుతుంది ఒక ప్రైవేట్ కంపెనీ లో జార్ఖండ్ లో అని కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు తెలిపారు అయితే ప్రవీణ్ కూడా మొత్తం వాళ్ళ కుటుంబ పోషణ మొత్తం ఆయన చూసుకుంటారు ఇంట్లో వాళ్ళ బాబాయిలు వీళ్ళు వాళ్ళ బాబాయిలను కూడా ఆయనే చూసుకోవాలంటే వాళ్ళ చాలా క్లిష్ట పరిస్థితి అని కూడా మనము చెప్పుకోవచ్చు వాళ్ళ అమ్మాయి అయితే ఉన్నారు మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం అసలు ప్రవీణ్ ఏం చదువుకున్నాడు రోజుల నుంచి జాబ్ మనము మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాము అంటే చాలా కష్టం ఎందుకంటే కొడుకు మరణించిన బాధను ఎవరైనా కూడా తట్టుకోలేరు ప్రవీణ్ వాళ్ళ అమ్మ కూడా ఉన్నారు మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం అమ్మ చెప్పండి ఎట్లా జరిగింది ప్రవీణ్ ఎన్రోల్ అయ్యా అక్కడ జార్ఖండ్ లో జాబ్ అయ్యి పద్దెనిమిది పద్దెనిమిది వస్తుంది అక్కడనే ఉన్నాడు ఒక రెండు సార్లు ఇంటికి వచ్చిండు మళ్ళీ మొన్న దసరాకు రమ్మంటే కూడా రాలేదు ఇవన్నీ డ్యూటీకి పోతాన్నా అని అన్నాడు పోయేటప్పుడు దారిలో అట్లా జరిగిందట కోళ్ళ వ్యాన్ అన్నారు అదే బడ్డ మేము లేకు తెలియదు బాగానే ఉన్నాడు బాగానే ఉన్నాడు అని మాతో చెప్తాడు చనిపోయింది అని నిన్న చెప్తాడు అంతే ఇక అయినాయి అయినా మమ్మల్మ్మల చూసుకునే టైనే మేము లేని వాళ్ళు పక్కకి ఇంకేం లేదు నాకు కూడా ఎవరు లేరు ఇంకా నా కొడుకులు తప్ప అంటే ఎట్లా అంటే మరి ఏమన్నా అంటే ఇప్పుడు ఈ రెండు మూడు రోజుల నుంచి వెళ్ళిన ఫోన్ చేసి మాట్లాడిందా నేను డ్యూటీకి పోయే ముందు ఏమైనా ఫోన్ మాట్లాడిందా మీతో సోమారు అన్నాడు మాట్లాడిండు మంగళవారం మాట్లాడిండు రోజు మాట్లాడుతూనే ఉంటాడు మాట్లాడతాడు దినం తప్పి ఎప్పుడైనా మాట్లాడుతూనే ఉంటాడు దినం తప్పి దినం మాట్లాడతాడు బాగానే చెప్పారు అంటే ఎట్లా మరి ఎట్లా ఇప్పుడు ఏం జరిగిందని చెప్పారు అక్కడ మీతో వాళ్ళు వ్యాన్ తాకింది వాళ్ళ వ్యాన్ అన్నారు అది వ్యాన్ అన్నది తెలియదు వేరే కిలో ఏ తెలియదు అన్నది అంత దూరం మాకు ఎట్లా తెలుస్తుంది అయినా చదువులు నాకు రావయ్యా వాళ్ళ డాడీ కేరక ఆయన చదువు ఎంత చదివిండో నాకు అదే పేర్లు రావు దేవుడు చదువుకోలేదు బీటెక్ అయిపోయింది నా కొడుకుల కేరక నాకు తెలియదు అట్లా పోతాంటే పోయిండిపో మనం పైసలు కావాలంటే బాకీ తెచ్చి అయినా ఇచ్చి మమ్మల్ని చాస్తాడు కదా మా కొడుకు అని మేము అనుకున్నాం ఇట్లా అక్కడ పోయి చనిపోతాడు ఇట్లా జార్కండి పోయే జారిపోయాడు కొడుకు అనుకోలే మమ్మల్ని చాస్తాడు అని అనుకున్నాం అనుకున్నాము కాక ఇంకా తోడు మా వెనకాల వాళ్ళు ఉన్నారు వాళ్ళని కూడా పోషించేది ఆయన మాకేం పర్లేదు అంటే తల్లిదండ్రులే కాకుండా కూడా కుటుంబ బాధ్యత మొత్తం కూడా ప్రవీణే మోసేవాడని కూడా వాళ్ళ తల్లి చెప్తుందంటే ప్రవీణ్ మృతి చెందడం మాత్రము చాలా బాధాకరమైన విషయం ఎందుకంటే చేతికి అందచిన చెట్లంతా కొడుకు మృతి చెందడం కూడా ఇక్కడ ఈ గ్రామంలో కూడా తీవ్ర విషాద ఛాయలు అయితే అనుకున్నాయి అంటే అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి కొడుకు ఉద్యోగం చేస్తాడు మమ్మల్లా సాధుతాడనే ఆ వాళ్ళ తల్లిదండ్రుల కోరిక నెరవేరక ముందే కొడుకు మృతి చెందిన ఘటన ఆ మసిరెడ్డి తండాలో మాత్రము విషాదాన్ని నింపిందని చెప్పుకోవచ్చు అంటే ప్రవీణ్ గత సంవత్సరం క్రితమే ఒక ప్రైవేట్ జాబ్ ఎక్కడం జరిగింది ఇప్పుడిప్పుడే మా కుటుంబము సెట్ అవుతుందన్న పరిస్థితిలో కూడా కొడుకు మృతి చెందడంతో కూడా కుటుంబ సభ్యులు మాత్రం దుఃఖ సాగరంలో మునిగిపోయారు మనతో పాటు వాళ్ళ నాన్న ఉన్నారు మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం అంటే ఎట్లా జరిగిందట ప్రమాదం అసలు ఏం జరిగింది మా కొడుకు సెలెక్ట్ నెలలు నెల అయింది బుధవారం రెండు గంటల స్విఫ్ట్ ఉంటుంది పోతే పోపుడుతోనే ఒక వ్యాన్ అనేసి గుద్దింది సంగతి నేను స్కూల్ స్వయంగా స్పాయంగా స్పాట్లే ఎగిరిపోయాడు అంటే ఎన్ని రోజుల్లో ఇక్కడ వర్క్ చేయబట్టి ఎన్ని రోజులు అవుతుంది అక్కడ పద్దెనిమిది నెలలు అవుతుంది పద్దెనిమిది పద్దెనెలయితే సరే ఏం చదివించినావు మీ కొడుకు బీటెక్ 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 చదివిడెక్ ఒక్కడే కొడుకు నేను కూడా ఎడ్యుకేటెడ్ ఏ కానీ నేను చెడిపోయినా నా స్థానంలో నా కొడుకు ఉండి మా కుటుంబాన్ని కొడుకు ఉద్దేశంతో పోషించే కొడుకు కూడా మృతి చెందడంతో కూడా వాళ్ళు కుటుంబ సభ్యులు మాత్రం దుఃఖసంలో మునిగిపోయారు జార్ఖండ్ లో ఒక గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో కూడా ప్రవీణ్ అయితే అక్కడ మృతి చెందాడని చెప్పి కూడా ఆ కుటుంబ సభ్యులు చెప్తున్న పరిస్థితి ఉంది కెమెరామెన్ భరత్ తో సతీష్ సుమన్ టీవీ సిద్ధిపేట ఇట్లు జారు కానిపోయాను జారిపోయాడు నాకు మనకి అనుకోవాలని నేను మమ్మలు జారుతాడ అని అనుకున్నాం నా స్థానం నా కొడుకుంటే